మాట్లాడట్లా. తండ్రి చేత్తో పిల్లవాడికి ఇవ్వడం అంటే ఒక్కసారి, అది ప్రధానం. అలాగే స్త్రీ కూడా అంతే. ఇప్పుడు కట్న కానుకలు మొదలైనవి. పూర్వం ఏంటంటే కానుకలు, కట్నం లేదు, కానుకలు అంటే మన నా పిల్లకి నేను సంతోషంగా ఇచ్చుకుంటున్నాను అనేటటువంటి తత్వం, ఆ భావన. సాధారణంగా భూమి పెట్టేవారు ఇదివరకు, వ్యవసాయ దేశం మంది కాబట్టి. ఇప్పుడు అవన్నీ కాల కాలక్రమేణా అన్ని మార్పులు చేర్పులు వచ్చి బంగారాలు, డబ్బులు, బ్యాంకు బ్యాలెన్స్లు మారిపోయిందన్నమాట వ్యవస్థ. అలా అన్నమాట. ఈ తారతమ్యం అంతా కూడా అతిథి దేవో భవ అనేటటువంటి విధానంగానే వస్తుంది. కన్న కూతురు కూడా అతిథే, అది గుర్తుపెట్టుకోవాలి మొట్టమొదట. ఆడపిల్లని సంవత్సరానికి ఒక్కసారైనా సరే పిలిచి ప్రత్యేకించి భోజనం పెట్టి పసుపు కుంకుమ పెట్టి పంపించాలి. ఇంకా లౌకిక వ్యవహారాలను బట్టి వాళ్ళ కుటుంబ స్థితులను బట్టి డబ్బులు ఇవ్వటం, ఆభరణాలు పెట్టడం అది వేరు. పసుపు కుంకుమే ఆభరణాలు, ధనం. డబ్బులు ఇవ్వండి ఇవ్వకపోయిన తర్వాత సంగతి. ముందు చక్కగా ఆడపిల్లని మన ఇంటికి పిలిచి అన్నం.